జై భీమ్ అండి. మాతృక స్టూడియో, నేను మీ రజితారెడ్డి. 100 కోట్లు CMR స్వాహ. ఒకటి కాదు, రెండు కాదు, అక్షరాల 100 కోట్లు విలువ చేసే CMRను ఎగ్గొట్టేందుకు మిల్లర్లు ఫిక్స్ అయినట్లు కనిపిస్తుంది. 2019 సంవత్సరం, 2020 సంవత్సరం వరకు, 2020 సంవత్సరం నుండి 2021 సంవత్సరం వరకు ఆ సీజన్లో ఆయా మిల్లర్లకు కేటాయించిన ధాన్యం నిల్వలను రైస్ మిల్లుల యాజమాన్యాలు సొంతానికి వాడుకొని ప్రభుత్వానికి ఎగనామం పెట్టేశారు. ఇటువంటి మిల్లులపై సివిల్ సప్లై శాఖ అధికారులు ఆయా మండలాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. వరంగల్ జిల్లాలో 29 మిల్లులపై, హన్మకొండ జిల్లాలో 2 మిల్లులపై, మహబూబాబాద్ జిల్లాలో 4 మిల్లులపై, ములుగు జిల్లాలో 2 మిల్లులపై, జనగామ జిల్లాలో 1 మిల్లుపై కేసులు నమోదైనట్లు ఆయా జిల్లాల సివిల్ సప్లై శాఖ అధికారులు వెల్లడించారు. 40 మంది వ్యాపారులపై కేసులు నమోదయ్యాయి. ఇలా కేసులు నమోదు చేసినప్పటికీ మిల్లర్లు పట్టించుకోవడం లేదని, పైగా బెయిల్ తెచ్చుకొని దర్జాగా ఎప్పట్లాగే వ్యాపారాలు నిర్వహిస్తున్నారని సివిల్ సప్లై శాఖ అధికారులు చెబుతున్నారు. CMR అప్పగింతలో ఏమాత్రం పట్టించుకోకుండా ఉంటున్నారని అధికారులు వ్యాపోవడం గమనార్హం. గత ప్రభుత్వం సరైన సమయంలో సరైన చర్యలు తీసుకోకపోవడమే దీనికి కారణమని తెలుస్తుంది. 4,50,000 మెట్రిక్ టన్నుల ధాన్యంకు సంబంధించి 20,000 కోట్ల రూపాయలు రైస్ మిల్లులు ప్రభుత్వానికి బాకీ ఉన్నాయని, ఇవి దాదాపు 3,275 మిల్లులు ఉన్నాయని, కాబట్టి రైస్ మిల్లుల మొండి బకాయిలను ప్రభుత్వం వసూలు చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అప్పుల ఊబిలో ఉంది. 20,000 కోట్ల రూపాయలు వసూలు అయితే రాష్ట్రం పాలన ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది.